Hello friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత రత్నదీప్కి వెళ్ళి ఫ్రూట్ షాపింగ్ అనేది చేసాం. సో చాలామంది బయట తీసుకోవచ్చు కదా, బయట స్టోర్స్లో అక్కడికంటే కూడా అని అడిగారు. అన్నీ ఒకే చోట దొరకవండి, అందుకోసం అని చెప్పి అక్కడికి వెళ్తాం తప్పితే ఇంత ఖర్చు పెట్టి అక్కడ కొనుక్కోవాలని ఏం లేదు. నిజమే. సో కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు. బట్ నాకైతే ఈ ఫ్రూట్స్ అన్నీ కావాలన్నమాట వీక్కి, అందుకోసం అని చెప్పి అక్కడికి వెళ్తున్నాను. అక్కడైతే అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి, కాస్ట్ చాలా ఎక్కువ మీరు అన్నట్లు. సో ఇంకా తప్పట్లేదు తెచ్చుకోవడానికి. లేకపోతే మీకు తెలుసుంటే కనుక చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో, అన్నీ ఒకే చోట ఎక్కడ దొరుకుతాయి అనేది, అంటే తక్కువకి. సో అక్కడ వెళ్ళి తెచ్చుకుంటాను. అలాగే బయట అయితే మనకు యాపిల్స్, ఆరెంజ్ అవన్నీ బయట దొరుకుతున్నాయి కాబట్టి ఆబ్వియస్గా అవి బయటే కొంటాం. సో ఈ ప్లమ్ కానీ లేకపోతే ఈ కొన్ని ఫ్రూట్స్ అంతా కూడా అక్కడే దొరుకుతాయి మంచిగా, అందుకోసం అని చెప్పి అక్కడికే వెళ్ళాల్సి వస్తుంది. ఏమేమి కొన్నానని చెప్పి చూపెడుతున్నాను. స్ప్రౌట్స్ కూడా తెచ్చేసుకున్నాను, అలాగే కార్న్ కూడా తీసుకొచ్చాను, ఓట్స్ కూడా తెచ్చుకున్నాం అన్నమాట. వీక్లో ఒకరోజు ఓట్స్ అయితే ఇంకొక రోజు రాగి జావా, ఇంకొక రోజు ఇంకొకటి అలా తింటున్నాం అన్నమాట. సో ఇవి వీటి కోసం మెయిన్గా వెళ్తున్నాం. లవ్లీకి చాలా ఇష్టం అవి.
చూసారా, మా ఇంట్లో ఫస్ట్ టైము కొబ్బరి కొడితే పువ్వు వచ్చింది. మా ఆయనకి బాగా సర్ప్రైజింగ్గా ఉందంట అది. కర్రీ చేసుకుందామని చెప్పి తెచ్చామండి కొబ్బరికాయ. అయితే గోరు చిక్కుడు వండుతున్నా.
ఇదేంటో విచిత్రం, దీంట్లో ఎవరో ఏంటి రసమలై పెట్టేశారు. లక్కీ ఆనియన్ అంటున్నారు మమ్మీ దాన్ని.
ఆనియన్ పాలు కాసాను పెరుగు తోడేయడానికి.
ఇదేంటో బాగుంటుంది అంటున్నారు ఫ్రెండ్స్. మా మమ్మీ
చాలా బాగుంటుంది రా నిజంగానే. మమ్మీ చెప్తే నమ్మవా నువ్వు?
నమ్ముతా కానీ
దా తినిపిస్తుందా
ఈ పిల్లలకి అదో రకంగా అనిపిస్తుంది. మాకు అంటే కొత్త కదా, ఫస్ట్ టైం రావడం, అందుకని. నేను చూసున్నాను కానీ వాళ్ళకి తెలియదు కదా అట్లా. నెక్స్ట్ ఈవినింగ్కి సలాడ్ చేశాను. పెసలు మంచిగా ఉడకబెట్టాను ఫస్ట్. వీళ్ళు ఏంటంటే ఇంకొంచెం ఉడకబెట్టాల్సింది అనేసరికి ఇంకొక 2 విజిల్స్ పెట్టేసరికి బాగా స్మూత్గా అయిపోయాయి అన్నమాట. పర్లేదు. ఇంకా వాటిలోనే ఉల్లిపాయ, అలాగే కీర, టమాటా ఇవి కట్ చేసి వేసాను, తినేసాము. నెక్స్ట్ వచ్చేసి దొండకాయ ఫ్రై చేస్తున్నాను అన్నమాట రాత్రికి. దొండకాయలు కట్ చేశాను, ఉల్లిపాయలు టమాటాలు కూడా కట్ చేశాను. కడాయి పెట్టేసి దీంట్లో పోపు దినుసులు వేసిన తర్వాత దొండకాయ ఫ్రై అనేది చేయాలన్నమాట. ఇంతలో ఒక గరిటె కోసం తీసాను. సో ఈ కిచెన్ అయితే చక్కగా ఆర్గనైజ్ చేయాలి. చాలామంది హోమ్ టూర్ అడుగుతున్నారు కానీ నాకు ఆర్గనైజ్ చేసే ఓపిక లేక చూపెట్టట్లేదు. సో నీట్గా అంటే అన్నీ మార్చేసి తర్వాత చూపెడతాను కంపల్సరీ. ఇంక ఇక్కడ దొండకాయ ఫ్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ, సారీ సొరకాయ చేస్తున్నాను అన్నమాట. పాలేసి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ vlog అండి. ఒక 2, 3 రోజులు vlog కలిపి పెట్టేస్తున్నాను. ఎందుకు వ్లాగ్స్ సరిగా పెట్టలేదనేది రీజన్ నేను నెక్స్ట్ వ్లాగ్‌లో చెప్తాను, చూస్తూ ఉండండి. సో, కొంచెం <laughs> చెప్తాను, దాంట్లోనే చెప్తాను. ఇంకిక్కడ సొరకాయ బాగా మగ్గిస్తున్నాను ఉప్పేసి, పసుపేసి, ఉల్లిపాయలన్నీ వేసాను కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీలో కొంచెం కోకోనట్ అలాగే గ్రీన్ చిల్లీ వేస్తున్నాను అన్నమాట. దీంట్లో నేను ఈరోజు కారం వేయట్లేదు. సో, ఈ కోకోనట్ మిల్క్ తోటి చేస్తాను అన్నమాట. అందుకే ఇంకా గ్రీన్ చట్నీ అంటే గ్రీన్ చిల్లీ వేస్తే కనుక అంటే చట్నీ చేసి బాగుంటుంది, అందుకని అలా. సో, పేస్ట్ చేసి వేస్తే మంచిగా అనిపిస్తుంది. అందుకే ఇంకా దీన్ని మిక్సీ పట్టేసి వేసాను. ఇంక ఇప్పుడు బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసి కావాల్సి వస్తే బాగా మగ్గించుకుంటే కనుక ఈ కొబ్బరి పాలలోనే ఇది మంచిగా ఉడుకుతుంది. కొంచెం కారం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ పీల్చేసుకుంటుంది అన్నమాట సొరకాయ కారం. ఇంకా ఇంకా స్పైసీ అనిపిస్తుంది మనకు అలా. సో, ఇది పిల్లల బాక్స్ అవి పెట్టి పంపించేసిన తర్వాత ఇంక మేము కూర్చొని జ్యూసులు చేసుకుంటున్నాం. ఇవి పైన ఉన్నాయి కాయలు, టెర్రస్ పైకి వచ్చాయన్నమాట దానిమ్మకాయలు మన చెట్టువి, అవి తీసుకొని వచ్చాను. ఈరోజు పిల్లలకి ఆరెంజ్ పెట్టాను, ఇంక మాకు కూడా ఉన్నాయి. సో, మేము ఇంక ఇక్కడ దానిమ్మకాయ జ్యూస్ చేసుకుందాం అని చెప్పి చేస్తున్నాను అన్నమాట. అయితే హరికి టీ టేక్ అని చెప్పి పడుకున్నారు. దానికోసం అది ఏంటి ఏం జరిగింది అనేది కూడా మళ్ళీ చెప్తాను. సో, ఆయనకి ఇంకా లిక్విడ్ డైట్ ఇవ్వాలి కాబట్టి ఇంకా ఇలా జ్యూస్లు అవి ఇస్తే బాగుంటాయి కదా, చపాతీ అవి తినడానికి కానీ ఏదైనా నమలడానికి ఫ్రూట్స్ అవి హార్డ్గా ఉందంట. సో, పెయిన్ కాబట్టి ఇంకా ఇట్లా జ్యూస్ చేసి ఇస్తున్నాను అన్నమాట. ఇది చాలా బాగుంటుంది హ్యాండ్ జ్యూసరు. నెక్స్ట్ వచ్చేసి నేను పాలకూర చపాతీ చేస్తున్నాను. దీంతో కాంబినేషన్గా పప్పు కానీ లేకపోతే ఇంకా చిన్న బేబీ కార్న్స్ ఉన్నాయి, అవి చేస్తే కనుక నానపెట్టి తినొచ్చు కదా అని చెప్పి ఇంకా అలా చేస్తున్నాను. ఈ స్పినాచ్ అనేది నేను దీంట్లో పేస్ట్ చేయకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేస్తానండి. నాకు ఇలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీకు డౌట్ రావచ్చు ఊడిపోదా అని చెప్పేసి, ఏం కాదు, అలా చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేయండి. అంటే పేస్ట్ చేసి అలా కంటే కూడా ఇలా బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బేబీకార్న్ అన్నీ కట్ చేసేసుకున్నాను. మిక్సీ జార్లో వచ్చేసి ఉల్లిపాయలు, అలాగే కొబ్బరి, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే టమాటా ముక్కలు అన్నీ వేసి పేస్ట్ చేసేసాను అనమాట. సో, స్పైసెస్ కూడా అంటే గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు మనం వేసుకోవాలంటే. వేసేసిన తర్వాత దాన్ని ఆయిల్లో వేసి ఈ పేస్ట్ అంతా బాగా మగ్గిన తర్వాత బేబీకార్న్ వేసి అలాగే గ్రీన్ పీసు కొన్ని స్ప్రౌట్స్ కూడా వేశాను. ఈ కర్రీ నేను ఎక్కువ ప్రెగ్నెంట్ టైంలో బాగా తినేదాన్ని బెంగళూరులో ఉన్నప్పుడు. ఈ మధ్య అసలు తగ్గించేశాను. కానీ ఇప్పుడు రత్నదీప్కి వెళ్తున్నాం కాబట్టి అక్కడ బాగా దొరుకుతున్నాయి మాకు. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశాను అన్నమాట. బేబీకార్న్ వీళ్ళకి చాలా ఇష్టం పిల్లలకైతే. ఇవన్నీ ఒకసారి బాగా మగ్గిన తర్వాత కొంచెం పెరుగు వేసుకొని, దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. సో, ఇంక దీనికి లిడ్ పెట్టేసి బాగా ఒక 5 విజిల్స్ వరకు కుక్ చేసుకుంటే బేబీకార్న్ మంచిగా ఉడికిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్పినాచ్ పుల్కా కాల్చేసుకుంటున్నానండి. ఇంకా దీంట్లో కొంచెం కూడా నేను ఆయిల్ వేయట్లేదు. మీరైతే కనుక కొంచెం బటర్ కానీ గీ కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కర్రీస్ చూడండి. సొరకాయ మార్నింగ్ చేసింది ఉంది, అలాగే కొంచెం పప్పు కూడా ఉంది, అలాగే ఈ కర్రీ కూడా చేశాను. 3 కూరలు కలిపి ఇంకా దీంతో పాటు తినేస్తున్నాం. ఇంకా ఇదే ఈరోజు డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ 3 డేస్ vlog కలిపి పెడుతున్నాను. <laughs> నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసాను, అలాగే కొంచెం జీరా వేసాను, ఉల్లిపాయలు వేసాను. పిల్లలకి లంచ్ బాక్స్ పెడుతున్నాను అన్నమాట. స్పినాచ్ ఎగ్ రైస్ పెడితే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. కొంతమంది పిల్లలు పాలకూర ఆకుకూరలు తినరు కదా, సో వాళ్ళకి ఇలాగ చేసి పెట్టారనుకోండి ఎగ్ కాంబినేషన్లో ఫ్రైడ్ రైస్ లాగా చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకి తెలియని కూడా తెలియదు ఇది స్పినాచ్ అని. అట్లా ఈ దీని ప్లేస్లో ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చు మనం. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం స్పినాచ్ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అది ఈజీగా తొందరగా మగ్గిపోతుంది. నెక్స్ట్ ఎగ్స్ వేసేసి వాటిని కూడా మనం చక్కగా బాగా మిక్స్ చేసుకొని పొరుట్లాగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి బాగా పొరుటు చేసుకున్న తర్వాత నేను సాల్ట్ అవి యాడ్ చేస్తాను. లేకపోతే ఈ ఎగ్ పొరుట్లోనే అక్కడక్కడ సాల్ట్ అనేది చేరుకుపోతుంది కాబట్టి ఇంకా ఇట్లా చేస్తాను అన్నమాట. కొంచెం పసుపు ఉప్పు వేసిన తర్వాత రైస్ దీంట్లో యాడ్ చేసేసి ఆల్రెడీ ముందు రైస్ పెట్టేస్తాను వాళ్ళిద్దరికి చిన్నగా. ఇంకా <clears throat> next కొంచెం రైస్ ఏమో పెరుగన్నంకి, కొంచెం రైస్ ఏమో ఈ స్పినాచ్ రైస్కి యూస్ చేస్తాను అన్నమాట. ఎవ్రీడే ఇట్లనే కొంచెం రైస్ పెరుగన్నం, కొంచెం రైస్ ఏదో ఒక కర్రీతోటి అట్లా పెడతాను. దీంట్లో కొంచెం జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి, కారం, అలాగే మిరియాల పొడి. ఎగ్ రైస్ అంటే నేను కంపల్సరీ ఎగ్గు ఆమ్లెట్ వేసినా కూడా కంపల్సరీ మిరియాల పౌడర్ అనేది వేస్తాను. అట్లా కలిపేసి ఇంకా చక్కగా బాక్స్ పెడితే చాలా ఇష్టంగా తింటారు. పెట్టేశాను పిల్లలకి బాక్స్ అవి. ఇంక వాళ్ళు స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. ఇంకా నాకు పని ఉంటుంది కదండి ఇంట్లో రొటీన్గా కిచెన్ క్లీనింగ్ అని, ఇల్లు మాప కొట్టుకోవడం, చిమ్ముకోవడం, కడుక్కోవడం, గిన్నెలు కడుక్కోవడం, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయిగా. సో పప్పు నానపెట్టాను. అలాగే మా కోసం ఓట్స్ చేసుకున్నాను, దాంట్లో యాపిల్ కట్ చేసేసుకున్నాను అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ పెసలు నానబెట్టాను, వాళ్ళకి బాగా నచ్చాయి. ఇంకా పెసలు అంటే ఒక 2 డేస్ బిఫోర్ చేశాను. మళ్ళీ కావాలనిపిస్తుంది అంటే మళ్ళీ నానబెట్టాను. ఇంక ఇక్కడ దొండకాయ కూడా ఫ్రై చేయాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సింపుల్ vlog. నచ్చితే కనుక లైక్ చేయండి. Bye, take care.